హలో హాయ్ అండి, నేను మీ దివ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మదనపల్లిలో అయితే ఉన్నాను. మొన్న మండే అయితే ఇసుకపల్లి నుంచి మదనపల్లికి అయితే వచ్చేసాను. ఇంకా కర్రీస్ అన్ని వీడియోస్ అన్నీ ఇక్కడైతే చేసేస్తానండి. ఏం లేదండి, ఈరోజు మునక్కాయ మామిడికాయతో సాంబార్ అయితే చేశాను. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. ఈ కాంబినేషన్లో మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడే కదండి సమ్మర్లో మునక్కాయలు మామిడికాయలు అన్నీ వచ్చేది. ఎందుకంటే ఈ హీట్కి ఇంకా ఎక్కువ హీట్ అయిపోవాలనేసి చాలా ఈజీగా సింపుల్గా అయితే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సాంబారు, వైట్ రైస్. ఇందులోకి నేనైతే అప్పడాలు అయితే వేయించేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు శ్రీరామనవమి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి చికెన్ అలాంటివి అయితే ఏం తినం కాబట్టి అప్పడాలతో అయితే సరిపెట్టేసుకున్నాము. వైట్ రైసు, సాంబారు, అప్పడాలు మూడు ఏం చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని అన్నీ తినేస్తున్నాను. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, మంచి వీడియోస్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్సే చేసుకోవడం లేదు.